హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. పూర్వం రైతులు పండించే సంప్రదాయ వరి రకాలను నేటి తరానికి అందించడమే ఆ సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. హైదరాబాద్ లో సుభాష్ పాలేకర్ ద్వారా స్ఫూర్తి పొంది విజయరామ్ అందించిన దేశీయ విత్తనాలను కొయ్యలగూడానికి చెందిన ఎన్ వినయరామ్ వేద భారత్ న్యాచురల్ ఫుడ్ ప్రోడక్ట్ పేరుతో 300కు పైగా దేశీయ రకాలను అభివృద్ధి చేశారు. వాటిని రంపచోడవరం, మారేడుమిల్లి, ఉండ్రాజవరం, పెరవలి, కొండేపాడు, పొంగుటూరు, కొయ్యలగూడెంతో పాటు అనంతపల్లి గ్రామాల్లో వృద్ధి చేసి ఇటు రైతులకు మెరుగైన మద్దతు ధర అందించడం, ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆరోగ్యకరమైన ఆహారాన్ని నేటి తరం ప్రజలకు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఆ సంస్థ చేపట్టిన కార్యక్రమాలపైనే ప్రస్తుతం ఈ Dare media ద్వారా ఈ కథనం అందిస్తున్నాం. మంచి సంకల్పంతో ప్రారంభించిన వేద భారత్ న్యాచురల్ ఫుడ్ ప్రోడక్ట్ సంస్థ 2017 నుంచి దేశీయ వంగడాలను అభివృద్ధి చేస్తుంది. ప్రస్తుతం 300కు పైగా వరి రకాలను రైతులకు అందిస్తున్నారు. ముందుగా 5 ఎకరాల్లో ప్రారంభించిన ఈ ప్రకృతి వ్యవసాయం ప్రస్తుతం 1000 ఎకరాలకు విస్తరించింది. తద్వారా దేశీయ రకం బియ్యాన్ని హైదరాబాద్లో విక్రయించి రైతులకు మెరుగైన ధర అందిస్తున్నారు. ప్రజలకు ఆరోగ్యకరమైన బియ్యం అందించడం లక్ష్యంగా ఈ సంస్థ పనిచేస్తుంది. తాజాగా తూర్పుగోదావరి జిల్లా అనంతపల్లిలో నిర్వహించే ఈ న్యాచురల్ వ్యవసాయాన్ని రంగారెడ్డి జిల్లా మల్లారెడ్డి అగ్రికల్చర్ విశ్వవిద్యాలయ విద్యార్థులు సందర్శించి తమ ఈ సంస్థ ద్వారా న్యాచురల్ వ్యవసాయం, దేశీయ రకాలు అంటే ఏంటో తెలిసిందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏ రకమైన వరి వంగడం దేనికి ఉపయోగపడుతుంది, ప్రజలకు ఎంత ఉపయోగపడుతుందో తెలుసుకుందాం.
6 ఫీట్ హైట్ అండి. వెరైటీ నేమ్ వచ్చి రత్నచోడి. దీని యూజెస్ ఏంటంటే మన కండరాలు స్ట్రాంగ్గా ఉండడానికి యూజ్ అవుద్ది. పూర్వీకులు మన రాజుల కాలం అప్పుడు సైనికులకి ఈ ఫుడ్ పెట్టేవాళ్ళు. వెరైటీ నేమ్ వచ్చి ఇంద్రాని. దీని స్పెషల్ ఏంటంటే మన చైల్డ్కి బోన్ స్ట్రెంత్ పెరగడానికి యూజ్ అవుద్ది. అంటే బోన్ స్ట్రెంత్ అంటే వెయిట్ పెరగకుండా, ఊబకాయం రాకుండా, ఓన్లీ బోన్ స్ట్రెంత్ పెరుగుద్ది, మనిషి స్లిమ్గా ఉంటారు అనమాట. దీని హైట్ వచ్చి 4 ఫీట్ ఉంటుందండి. 6 ఫీట్ హైటు. వెరైటీ నేమ్ వచ్చి కాలాభట్. దీని యూజెస్ ఏంటంటే క్యాన్సర్ రెసిస్టెన్సీ అండి. దీనివల్ల క్యాన్సర్ తగ్గుముఖం పడుద్ది. హైట్ వచ్చి 6 ఫీట్ ఉంటుందండి. దీని కాల పరిమితి వచ్చి 150 డేస్. వెరైటీ నేమ్ వచ్చి చింతలూరు సన్నాలు. దీని హైట్ వచ్చి 4.5 ఫీట్ ఉంటుందండి. దీని యూజెస్ ఏంటంటే రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. మన సోనా మసూరి రీప్లేస్ చేయొచ్చు. సన్నాలండి, రెగ్యులర్ రైస్కి బాగా యూజ్ అవుతుంది. వెరైటీ నేమ్ వచ్చి నారాయణ కామిని అండి. దీని హైట్ వచ్చి 6.5. దీని యూజెస్ ఏంటంటే మన నీ జాయింట్ పెయిన్స్ ఉంటాయి కదా, జిగిరి అరిగిపోద్ది అంటారు. ఆ జిగిరి రీప్లేస్ అవ్వడానికి యూజ్ అవుద్ది.
ఇంకొక ప్రత్యేకత ఏంటంటే క్రాప్ పడిపోయినా సరే వెన్ను ఎంతవరకు ఉందో అంతవరకు వెన్ను నిలబడి చూస్తుందండి. దీని ప్రత్యేకత అది. వెరైటీ నేమ్ వచ్చి కాలానమక్ అండి. దీనికి ఇంకో పేరు ఉంది, బుద్ధుడి రైస్ అని. బుద్ధుని కాలంలో బుద్ధుడిని తినడం కానీ ప్రమోట్ చేయడం కానీ ఈ రైస్ని బాగా చేసేవారు. ఇంకోటి ఇది ఆరోమేటిక్ రైస్. దీని హైట్ వచ్చి 6 ఫీట్ అండి. బయట వడ్లు బ్లాక్గా ఉంటాయి, రైస్ వైట్గా ఉంటుందండి, స్లిమ్గా ఉంటుంది. వెరైటీ నేమ్ వచ్చి బహాల్మల్లి అండి. దీని హైట్ వచ్చి 6 ఫీట్. మన రెగ్యులర్ రైస్లో బాగా యూజ్ అవుతుందండి. రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది ఇందులో. వెరైటీ నేమ్ వచ్చి కులాకర్ అండి. దీని హైట్ వచ్చి ప్రజెంట్ 7 ఫీట్ ఉంది వితౌట్ గ్రెయిన్స్. ఒక్కసారి గ్రెయిన్స్ వచ్చిందంటే 7.5 అయిపోతుంది హైట్. తర్వాత దీని యూజెస్ ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్కి ఫ్రీ డెలివరీ అవ్వడానికి బాగా యూజ్ అవుతుందండి. దీని నేమ్ వచ్చి హెన్రీ అండి. దీని హైట్ వచ్చి 6.5 ఉంటుంది. మన రెగ్యులర్ రైస్లో బాగా యూజ్ అవుతుంది. రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది.
నమస్తే అండి, మేము మల్లారెడ్డి స్టూడెంట్స్ అండి. మేమంతా కూడా బీఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ చేసినటువంటి గ్రాడ్యుయేట్స్ అండి. మేము ఇప్పుడు వేద భారత్ కంపెనీ దగ్గరికి సైట్ విజిటింగ్ కోసం, ఫీల్డ్ విజిట్ కోసం వచ్చామండి. ఇక్కడ మేము ఎన్నో కొత్త కొత్త వెరైటీల గురించి, వాటి యొక్క ఆరోగ్య రహితమైన విషయాల గురించి తెలుసుకోగలిగాము. మా దగ్గర ఎన్నో హైబ్రిడ్స్ ఉన్నాయి. అంటే మేము చదివిన చదువుల్లో కూడా ఎన్నో హైబ్రిడ్స్ గురించి మేము చదివాము. కాకపోతే ఇక్కడ ఉండే దేశీ వెరైటీస్ గురించి ఇప్పటి వరకు మేము ఎక్కడా వినలేదు. ఇటువంటి గొప్ప పనిని కూడా మేము ఎక్కడా చూడలేదు. ఇక్కడ మేము ఎన్నో దేశీ వెరైటీస్ గురించి తెలుసుకున్నాము. లైక్ ఇట్లా ఒక బహురూపి, ఇంద్రాణి, చింతలూరి సన్నలు, ఇటువంటి వెరైటీస్ అన్ని. అసలు ఈ పేర్లన్నీ ఎలా ఏంటి అని మాకు కూడా ఫస్ట్ కొత్తగానే అనిపించింది. కాకపోతే ఇవన్నీ మన పెద్దలు తిన్న బియ్యం అని చెప్పేసి ఇప్పుడే మాకు తెలిసింది. అండ్ ఆ బియ్యం వల్ల మనకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి కూడా తెలిసింది. అండ్ ఈ బియ్యంతో మనకు ఎంతో మంచి మంచి కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. అండ్ ఈ బియ్యంని పండించడం వల్ల మనకు అందజేయడానికి ఎంతో కష్టపడి ఇటువంటి బియ్యంని పండిస్తున్నారు. మనం చూడొచ్చు ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నాయో ఇవన్నీ కూడా. ఇంత పెద్దగా ఎటువంటి మందులు లేకుండా పెరుగుతున్నాయంటే ఆ బియ్యంలో ఎంత సత్తువ ఉంటే పెరుగుతున్నాయో మనము ఒక్కసారి ఆలోచించవచ్చు. అండ్ ఇంత గొప్ప పనిని చేస్తున్న వేద భారత్ వాళ్ళకి, మాకు ఇక్కడికి రావడానికి అవకాశం ఇచ్చిన వేద భారత్ వాళ్ళకి మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంత గొప్ప పని చేస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా మేము అభినందిస్తున్నాము. Thank you అండి.
నమస్తే అండి, మేము Mallareddy University School of Agricultural Sciences students అండి. ఇక్కడ వేదాభారత్ కంపెనీ వినయ్ సార్ మమ్మల్ని ఇక్కడ ఫీల్డ్ విజిట్ కి తీసుకొచ్చారు. ఇక్కడ మేము దేశీ రైస్ వెరైటీస్ అసలు ఎప్పుడు వినలేదు, చూడలేదు సార్. ఇది మా ఫస్ట్ టైం. యాక్చువల్లీ మేము కంపెనీ మోటివ్ తెలుసుకున్నప్పుడు మన పాతకాలం పూర్వీకుల రైస్ ని ఇప్పుడు మళ్ళీ మనకి హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి మనకి ఇక్కడ పండిస్తున్నారని అర్థమైంది. ఇక్కడ మేము చూసినట్టయితే ఎక్కడ కెమికల్స్ అనేవి వాడలేదు, మొత్తం న్యాచురల్ గా పంచగవ్య, జీవామృతం అవి యూజ్ చేసి ఇక్కడ పండించినవి సార్. ఇక్కడ మేము చూసినట్టయితే ఇవి మాకన్నా ఎక్కువ హైట్ గా ఉన్నాయి టిల్లర్స్ అవన్నీ, ఇంకా పానికల్స్ కూడా అవన్నీ మాకన్నా హైట్ గా ఉండడానికి రీజన్ ఏంటంటే ఆ సీడ్ లో ఉన్న స్ట్రెంగ్త్. ఇది మన దేశీ సీడ్స్ లోనే ఉంటుంది, ఇప్పుడు మన హైబ్రిడ్ సీడ్స్ లో లేదు సార్. ఇక్కడ మేము చూసినామైతే చాలా దేశీ రైస్ అనేవి ఇక్కడ తెచ్చి పెంచుతున్నారు. వాళ్ళకి లాభం లేకపోయినా కూడా ఒక హెల్త్ ని ప్రమోట్ చేయాలి, మన హ్యూమన్ లైఫ్ ని నేచర్ తో ఇంపాక్ట్ చేయాలనే మోటివ్, మంచి మోటివ్ తోని మన పాతకాలం పద్ధతులన్నీ, మన రూట్స్ ని మళ్ళీ వెనక్కి తీసుకొని రావాలనుకుంటున్నారు. ఇది చాలా మంచి మోటివ్ అండ్ ఈ పద్ధతులన్నీ మన అగ్రికల్చర్ స్టూడెంట్స్ అండ్ ఫార్మర్స్ కి మంచిగా ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంది సార్ మాకైతే. ఈ మంచి ఫీల్డ్ కి తీసుకొచ్చినందుకు, మాకు ఇవన్నీ మళ్ళీ తెలియజేస్తున్నందుకు చాలా thank you sir వేదా భారత్ కంపెనీకి. అండ్ మేము అగ్రికల్చర్ తీసుకున్నందుకు అండ్ ఇంకా ఫార్మర్స్ కి కూడా మేము ఎప్పుడూ గ్రేట్ఫుల్ గా ఉంటాం sir. Thank you so much.
Hello అందరికీ, నా పేరు నిహారిక. నేను ఇంకా మా ఫ్రెండ్స్ ఒక 9 మెంబర్స్ వరకు మేము అగ్రికల్చర్ స్టూడెంట్స్ అనమాట. మేము ఇక్కడ వేద భారత్ అనే ఒక కంపెనీకి వచ్చేసాము సైట్ విజిట్ కోసము. సో ఈ సైట్ విజిట్లో ఏముంది అంటే different different types of desi varieties ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు ఇక్కడ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేస్తున్నారు. సో ఈ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేశాక వాటి గురించి, వాటి పోషకాలు ఏమైతే ఉన్నాయో అవి మనకి డీటెయిల్గా తర్వాత మనకి సేల్ చేస్తుంటారు అనమాట. సో స్టార్టింగ్ ఇప్పుడైతే మనం అందరం తినేది హైబ్రిడ్ వెరైటీస్. ఎక్కువ అయితే దేశీ వెరైటీస్ అయితే ఎక్కడ కల్టివేట్ చేస్తలేరు, ఎక్కడో అక్కడ చేస్తున్నారు. సో ఇది ఏదైతే ఉందో ఈ టాపిక్ దేశీ వెరైటీస్ అనేది వేద భారత్ అనే టీం చాలా మంచిగా ఒక గ్రేట్ మోటివ్ అని చెప్తాను నేను. అంటే ఈ దేశీ వెరైటీస్ అనేవి మనమే కాకుండా ఇంకా ఫ్యూచర్కి కూడా మనం ఈ సస్టైనబుల్ ఎన్విరాన్మెంట్ ఉండాలి అని అంటే మనం డెఫినెట్లీ దేశీ వెరైటీస్కి వెళ్ళాలి. ఓకే, ప్రొడక్షన్ తక్కువ వస్తుందని తెలిసినా కూడా ఒక 2-3 ఇయర్స్ తర్వాత ఎక్కువనే అవుతుంది. లైక్ మనం సాయిల్కి కొంచెం టైం ఇస్తే అది కూడా మనకి రిటర్న్ మనకి ఇస్తుంది అనేసి నా ఒపీనియన్. దేశీ వెరైటీ అనేది ఇంతకు ముందు మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కల్టివేట్ చేస్తుండే అనమాట. ఇప్పుడు మనం ఈ మోటివ్ ని తీసుకొని మనం కూడా చేసామనుకోండి, మనకి కాకుండా మన ఫ్యూచర్ జనరేషన్, మన పిల్లలకి కానీ వాళ్ళ పిల్లలకి కానీ ఈ జనరేషన్ అనేది వెళ్తూనే ఉంటుంది. సో మనం ఒక గ్రేట్ మోటివ్ తీసుకోవచ్చు అనేసి మనం చెప్పగలుగుతాము. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు వేద భారత్ టీమ్ కి అండ్ వినయ్ సార్ కి thank you.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. నేను మల్లారెడ్డి యూనివర్సిటీ స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్లో ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. వేదభారత్ కంపెనీ ఇక్కడ మొత్తం న్యాచురల్గా పండిస్తున్నారు. అంటే రిగార్డింగ్ రైస్ మన వెరైటీస్ చాలా వెరైటీస్ పండిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే కెమికల్లో ఉన్న భూమిని కూడా న్యాచురల్గా అంటే కన్వర్ట్ చేసి మన న్యాచురల్ బియ్యం పండిస్తున్నారు. వీళ్ళు ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాలు పండిస్తున్నారు. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క బెనిఫిషియల్స్ ఉన్నవి. అలానే వీళ్ళు ఫెర్టిలైజర్స్ ఇట్లా ఏం యూస్ చేయరు. సింగిల్ స్పూన్ కూడా కెమికల్స్ అనేవి వాడరు. వీళ్ళు మొత్తం జీవామృతం, పంచగవ్య, నీమాస్త్రం, పుల్లటి మజ్జిగ ఇలాంటివి యూజ్ చేస్తున్నారు. దీన్ని ముందుకు తీసుకొస్తున్న వినయరామ్ సార్ గారికి చాలా కృతజ్ఞతలు చెప్పొచ్చు. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి. నా పేరు మధుశంకర్. నేను వేద భారత్ నేచురల్ ఫుడ్ ప్రొడక్ట్స్ కంపెనీలో ఎంప్లాయీగా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో చేస్తున్నాను. యాక్చువల్గా న్యాచురల్ ఫార్మింగ్ అంటే చాలామంది సేంద్రియ వ్యవసాయం అనుకుంటారు, కానీ సేంద్రియ వేరు, ప్రకృతి వేరండి. ఏంటంటే ప్రకృతి సహజంగా మనకి ఏమి ఇస్తుందో దాని నుండి మనం వ్యవసాయం చేస్తాం. దేశీ కొవ్వుని ఆధారంగా తీసుకుని ప్రకృతిలో దొరికే ఆకుల ద్వారా ఇటు ద్వారా అన్నిటిని. మెయిన్గా మేము దీన్ని మా ఎండి గారు వచ్చి వినయరామ్ సార్ అండి. వినయరామ్ గారు దీన్ని ఎక్కడ ఇన్స్పైర్ అయ్యారంటే చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో సుభాష్ పాలేకర్ గారు అని ఆయన ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఆ సుభాష్ పాలేకర్ గారి మీటింగ్కి వెళ్ళి దాని నుండి ఇన్స్పైర్ అయ్యి ఒక టేబుల్ స్పూను దేశీ సీడు అక్కడ నుండి కలెక్ట్ చేసుకుని వచ్చి 2017లో మేము ఈ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేసామండి. మనకి ఆ సీడ్ ఇచ్చిన ఆయన విజయరామ్ గారు మన హైదరాబాద్లో ఉంటారండి. అలా ఇన్స్పైర్ అయ్యి వినయరామ్ సార్ 2015 నుండి స్టార్ట్ చేసి టిల్ ఇప్పుడు వరకు ఫార్మింగ్ చేస్తూనే ఉన్నారండి. ఇప్పుడు 2017లో స్టార్ట్ చేసినప్పుడు కేవలం ఒక 5 ఏకర్స్లో స్టార్ట్ చేసామండి మేము ఈ టేబుల్ స్పూన్ దేశీ వెరైటీస్తో. మెయిన్ మన ఎయిమ్ ఏంటంటే ఈ ఫార్మింగ్లో దేశీ వెరైటీస్ని డెవలప్ చేయాలి. మన పూర్వీకుల నుంచి వచ్చిన దేశీ వెరైటీస్ని ప్రజెంట్ మనం మర్చిపోయాం. ఆ వెరైటీస్ని డెవలప్ చేయాలి, మన వాళ్ళకందరికీ గుర్తు చేయాలి. దాని ద్వారా ఫార్మర్కి బెనిఫిట్ ఉండాలి, దాని తర్వాత తినే వాళ్ళకి ఆరోగ్యకరమైన ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో వినయరామ్ సారు న్యాచురల్ ఫార్మింగ్ అనేది ఒక అంటే ఏమంటారు ఒక ఉద్యమంలా సంకల్పం తీసుకుని దీన్ని స్టార్ట్ చేశారండి. ఇప్పుడు మేము 2017 నుండి దీంట్లో భాగమై ఉన్నాం. ఇప్పుడు 7 ఇయర్స్ అండి మేము ఇందులో జాయిన్ అయ్యి. మేము ఇందులో ఇక ఈ ఫార్మింగ్, ఈ పద్ధతి, ఈ మంచి అనే ఒక పని చేయడం అనే మాకు నచ్చి దీనిలో మేము స్టక్ అయ్యి ఉన్నామండి. ఇంకా వినయరామ్ సార్ థాట్స్ ఇవన్నీ మాకు నచ్చేసి మేము దేశీయ వెరైటీస్ని బాగా డెవలప్ చేస్తున్నాం. దీనివల్ల రైతులు లాభపడుతున్నారండి. రైతుల దగ్గర మేము సీడ్ ఇస్తాం, వాళ్ళ దగ్గర మేమే బైబ్యాక్ చేస్తాం. ఈ పంచగవ్య, జీవామృతం వీటిలన్నీ కూడా మేము తయారు చేసుకుని మేమే సప్లై చేస్తామండి. రైతుకి గిట్టుబాటు ధర అయ్యేది మేము ఇచ్చి ధాన్యం కొంటూ ఉంటాం. ఇప్పుడు దీని ద్వారా మన హైబ్రిడ్ రైస్, కెమికల్ రైస్ తినే వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము ఇందులోకి ప్రజెంట్ ఈ ఫార్మింగ్ స్టార్ట్ చేసామండి.